ఇది నిజమా? గ్లాస్ విరిగినప్పుడు ముక్కలు గంటకి 5000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయా? అవును, కొన్ని సందర్భాల్లో ఇది నిజమే. ముఖ్యంగా బలమైన గ్లాస్ విషయంలో ఇది విరిగినప్పుడు దాని ముక్కలు చాలా వేగంగా చీలిపోతాయి. శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం ఈ వేగం 5000 కిలోమీటర్లు పర్ అవర్ దాకా ఉండవచ్చు. tempered glass తయారీ సమయంలో బాహ్య పక్కలు చల్లగా, లోపలి భాగం వేడిగా ఉంచడం వల్ల దానికి అంతరాయ ఒత్తిడి, ఇంటర్నల్ స్ట్రెస్ పెరుగుతుంది. ఈ ఒత్తిడే గ్లాస్ ను బలంగా ఉంచుతుంది. కానీ ఒక్కసారి పగిలితే ఆ ఒత్తిడిని విస్ఫోటనంలా విడుదల చేస్తుంది. tempered glass కేవలం గడ్డిపోట్లా విరగదు, అది చిన్న మృదువైన ముక్కలుగా అవుతుంది. ఇది భద్రతా కోణంలో మంచిదే, కానీ ఈ చీలిక సమయంలో కొన్ని ముక్కలు అత్యధిక వేగంతో బయటకు ప్రయాణిస్తాయి. అప్పుడు ఈ వేగం ప్రమాదకరం కావచ్చు. సాధారణ గ్లాస్ అంటే విండో గ్లాస్, బాటిల్ గ్లాస్ ఇలా కాకపోవచ్చు. అవి పెద్ద ముక్కలుగా విరుగుతాయి. వేగం అంతగా ఉండకపోవచ్చు. ఈ వేగం ముఖ్యంగా tempered glass కోసమే వర్తిస్తుంది. ఈ వేగం విమాన ప్రయాణ వేగానికి 2 రెట్లుంటుంది. అంటే గ్లాస్ ముక్కలు ఒక రాకెట్లా ప్రయాణించగలవు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.